శ్రీమాత్రే నమః. మొదట అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ రోజు భాగాన్ని మనము మొదలు పెట్టుకుందాం. ఈ భాగంలో మనము ఆల్రెడీ చెప్పుకున్నట్టు twin souls, soulmates, twin souls, SOULRELATIVES. So ఈ నాలుగు టాపిక్స్ మనకి అవసరం. ఎందుకు అనేసి అంటే మనము ఈ విషయాలను వింటూ ఉంటాం, ఈ పదాలను వింటూ ఉంటాం, కానీ వేటి అవసరం ఎంత ఉన్నది, ఎక్కడి వరకు మనకు అవసరము అనేది కూడా తెలుసుకోవడం ఇంపార్టెంట్. అంతేకాకుండా ముఖ్యమైనటువంటి, అతి ముఖ్యమైనటువంటి విషయం ఏమి అనేసి అంటే మనము ఇవి ఎందుకు ముఖ్యమైనవి అని తెలుసుకొని దాని వలన మనం పొందే లాభాలే కాకుండా ఎంతవరకు అవి అవసరము, ముఖ్యమైనది అని తెలుసు, లాభము కూడా తెలుసు మనకి, కానీ అది ఎంతవరకు అవసరం అనేది కూడా మనకు చాలా ముఖ్యమైన విషయం అన్నమాట. కానీ అది తెలుసుకోకుండా కొంతమంది తప్పుడు మార్గాలలో వెళ్ళడానికి కానీ, తప్పుగా అర్థం చేసుకొని దాన్ని వినియోగపరచుకోవడం కానీ చేస్తుండడం వల్లనే ఈ నాలుగింటి యొక్క విషయాలను కూడా నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడానికి కారణం అన్నమాట. సో అన్నిటికంటే లాస్ట్ అయినటువంటి SOULRELATIVES గురించి మొదట చెప్పుకుందాం. సో SOULRELATIVES అనేసి అనగానే అందరికీ తెలుసు, మనకి బంధువులు ఉన్నట్ట ఆత్మ బంధువులు అనేసి అని మనము చెప్పుకోవడం. సో ఇక్కడ ఏమి అనేసి అంటే ఆత్మ బంధువులు అనేసి అనగానే అందరికీ తెలుసు, ఒక బంధము బంధుత్వము అనేసి అంటేనే మనకు భౌతిక ప్రపంచంలో అయితే ఒక మనిషి జన్మ తీసుకున్న తర్వాత తనకి రక్త సంబంధీకులను, తనకు కలిగినటువంటి బంధుత్వాలని బంధువులుగా మనము చెప్పబడతామన్నమాట. అదే కనుక SOULRELATIVES అనేసి అంటే ఈ ప్రపంచంలో ఉండేటువంటి, లేకపోతే అంతటా ఉండేటువంటి, ఈ ప్రపంచమే కాకుండా కోటాను కోట్ల లోకాలు ఉన్నాయి కదా, అంతటా ఉండేటివన్నీ అన్నీ కూడాను మనకి SOULRELATIVES అన్నమాట, ఆత్మ బంధువులే అన్నమాట. ఇక్కడ బంధుత్వాలు అనేది ఉండదు, కానీ బంధువులుగానే అందరూ ఉంటారనమాట. సో మనము ఎక్కడికన్నా ఒక చోటికి వెళ్ళామనుకోండి, అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడాను మన బంధువులే. ఒక క్లాస్కి వెళ్ళినప్పుడు అక్కడ ఆ క్లాస్లో అందరూ ఫిఫ్త్ క్లాస్లో ఉన్నారనుకున్నాం, అక్కడ ఉండేటువంటి విద్యార్థులందరూ కూడాను సరి సమానంగా ఉండేటువంటి విద్యార్థులు అని అంటాం. అంటే అక్కడ నేర్చుకోవడానికి వచ్చినటువంటి విద్యార్థులని, స్టూడెంట్స్ని మనం ఒక కేటగిరీలోకి మనం చెప్తాం కదా. అదేవిధంగా భూమి మీదకు మనం ఇప్పుడు భూమి మీద ఉన్నాం కాబట్టి భూమి మీదకు వచ్చినటువంటి మనం అందరూ కూడాను విద్యార్థులమే, కానీ మనం అందరూ కూడాను ఆత్మబంధువులం అన్నమాట. ఎందుకు అనేసి అంటే ఈ బంధము బంధుత్వాలు అనేటివి భౌతిక ప్రపంచంలో అయితే నా అనుకునే వాళ్ళని మనం బంధువులు, బంధుత్వము అనేసి చెప్తాం. ఇక్కడ అలా కాకుండా నేను ఎదగడానికి, నేను నేర్చుకోవడానికి కావలసినటువంటి పరిస్థితులను కానీ, మనుషులను కానీ, లేకపోతే ఆత్మలను కానీ అందరూ కూడాను మనకు అవసరమే అన్నమాట. సో అలా అందరూ కూడాను మన ఎదుగుదల కోసమని మనము తెచ్చుకున్నటువంటి బంధాలన్నమాట. ఇక్కడ మనం అనుకుంటూ ఉంటాం, మనకి ఖుషి సినిమా అందరూ చూసే ఉంటారు. ఆ ఖుషి సినిమాలో మొదట హీరోకి యాక్సిడెంట్ అవ్వడానికి ఒక అతను కారణమవుతాడు. ఆ యాక్సిడెంట్ వల్ల అతను వేరే కాలేజీకి రావడం, హీరో హీరోయిన్ కలవడం, తిరిగి ఎండింగ్లోకి వచ్చేటప్పటికి అదే అతని వల్ల హీరో అనేది హీరోయిన్ని కలవలేకుండా పోవడం అనేది చూపిస్తాడనమాట. అంటే ఆ కథకి అతనికి సంబంధం ఉన్నది, కానీ సంబంధం లేదు. అతను కేవలం నడుచుకుంటూ పోతూ ఆ దారికి అడ్డం రావడం వల్ల హీరోకి యాక్సిడెంట్ అయింది. కానీ అతని మలుపు తిరిగింది ఏమి అంటే హీరో హీరోయిన్ కలవడానికి అవకాశం కుదిరింది. అదే అతను రైల్వే స్టేషన్లో మళ్ళీ కలవడం వల్ల హీరో హీరోయిన్ను కలవలేకపోతారనమాట. సో అంటే మనకి కారణకార్య సంబంధం అనేసి ఒకటి ఉంటుంది. ఆ కార్యము అక్కడ జరగడానికి వలననే కొన్ని మనకి నేర్చుకోవడం అనేదో తెలుసుకోవడం అనేదో ఉంటుందన్నమాట. సో రీసెంట్గా నాకు ఒక జరిగిన ఎగ్జాంపుల్ నేను ఒకటి చెప్తాను. గత ఆదివారము ఫిబ్రవరి 1న రామకృష్ణ తీర్థం ట్రెక్కింగ్ అనేసి అంటే తిరుమలకు వెళ్ళాలి అనేసి అని చెప్పి మేము తిరుమలకు వెళ్ళాం. అక్కడికి వెళ్ళేటప్పటికి ట్రెక్కింగ్కు ఎక్కువ మంది ఉన్నారనేసి నిలిపేశారనమాట. సరే ఇంకా అంతవరకు వచ్చాము అని చెప్పి ఎప్పుడు దర్శనానికి అయితే మేము వెళ్ళలేదు అనేసి అని దర్శనానికి వెళ్దాము అనే ఉద్దేశంతో దర్శనానికి వెళ్ళి కూర్చున్నాం. కూర్చున్న తర్వాత అక్కడ తినడానికి అనేసి అని సుండలు ఇస్తున్నారు అనేసి అంటే పోయి తెచ్చుకుందాం అనేసి నేను మా ఆయన ఒకేసారి వెళ్ళామన్నమాట. అలా వెళ్ళిన తర్వాత మా స్థలంలో ఇద్దరు ఆడవాళ్ళు వచ్చి కూర్చునేశారు. సో కూర్చునేటప్పటికి వీళ్ళేంది మన ప్లేస్లో వచ్చి కూర్చున్నారు అనేసి అనుకుంటానే పోయి అక్కడ కూర్చున్నాం. కూర్చొని తర్వాత అప్పటికే నేను కొంచెం బాగా ఫ్రస్ట్రేషన్లో ఉన్నాను అనుకోండి. ఎందుకు అనేసి అంటే మెడిటేషన్లో కూర్చున్నాను, 2 గంటలకి ఓపెన్ అవుతుంది గేటు అనేసి అని అనిపించింది. సరే 2కి కరెక్ట్గా 2 కాకపోయినా 2:15కి గేట్ ఓపెన్ చేశారు. కాకపోతే పక్క కంపార్ట్మెంట్ వరకు వదిలారు, మా కంపార్ట్మెంట్ కూర్చోబెట్టేశారు. ఇదేంటిది పక్క దాని వరకు వదిలారు, 2:15కి మాకు ఎట్లే నిలిపేశారే అనేసి ఆ దీనిలో ఉన్నానన్నమాట. సరే ఇంకా ఇవి తెచ్చుకొని వచ్చే లోపల ఈ ఆడవాళ్ళు ఇక్కడ ఇద్దరు కూర్చునేటప్పటికి కొంచెం బేజారుగా ఉండేటప్పటికి సరే వచ్చి కూర్చున్నాము. కూర్చుంటానంటేనే వాళ్ళ పాటికి వాళ్ళు ఉన్నారు, ఏదో వాళ్ళకి కన్నడ బెంగళూరు అనమాట. మాతో మాట్లాడేటప్పటికి మా మాటల సందర్భంలో మీరు ఎందుకు చుక్క పెట్టుకోలేదు అనేసి అని టాపిక్ ఆ అమ్మాయి అడిగింది. అడిగే కొందరికి మేము మెడిటేషన్ చేస్తాము, ఆ చుక్క ఎందుకు పెట్టుకోవాలి, ఆ పర్పస్ అంతా కూడాను ఎందుకు అసలు మనం పెట్టుకుంటాము, దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమి అని చెప్పి అలా మాటలు కదుపుతూ మేము మెడిటేషన్ చేస్తాము అని అనేటప్పటికీ ఆ అమ్మాయికి చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. నాకు ఇవి ఆన్సర్స్ నాకు కావాలి, ఎక్కడన్నా అడగాలి అనేసి అనుకుంటున్నాను. ఈరోజు నేను మీరు ఒక గురువుగానే భావించి మిమ్మల్ని అంతా అడుగుతాను ఖచ్చితంగా, మీరు నాకు చెప్తారా అనేసి అని అడిగితే ఓకే నో ప్రాబ్లం, క్వశ్చన్ ఉంటే సమాధానం ఓకే, నాకు ఈ ప్రాబ్లం లేదు అని చెప్పి నాకు వచ్చిన ఇంగ్లీష్లోనే నేను ఆ అమ్మాయితో మాట్లాడుతున్నాను అనమాట. సో అలా మాట్లాడిన తర్వాత కరెక్ట్గా 4:30 నుంచి 6:15 వరకు మాట్లాడినాము. మాట్లాడేటప్పటికి నేను లోపల అనుకుంటూనే ఉన్నాను, సో ఈ కారణంగా నన్ను నిలబెట్టేసినారు ఇక్కడ. ఎందుకు అనేసి అంటే ఆ అమ్మాయి ఎక్కడనో బెంగళూరు నుంచే వచ్చింది. తర్వాత ఆ కంపార్ట్మెంట్ మొత్తం నిండిపోయి ఉంటే ఆ అమ్మాయి కరెక్ట్గా ఆ కంపార్ట్మెంట్ వదలలేదు కాబట్టి 4:15కు వచ్చి కూర్చొనింది అనమాట ఆ అమ్మాయి. అంటే మేము 2కే వెళ్ళవలసిన వాళ్ళము, మమ్మల్ని నిలబెట్టేశారు. సో 4:15కి ఆ అమ్మాయి వచ్చి అక్కడికి వచ్చిందనమాట. సో 6:15 వరకు మాకు 2 అవర్స్ కన్వర్జేషన్ అనేసి జరిగింది. అంటే ఎక్కడో ఉన్నటువంటి మేము తిరుమలకు ట్రక్కింగ్కి వెళ్ళాలి, అది ఆగిపోవడము, తిరుమలలో దర్శనానికి వెళ్ళడము, కంపార్ట్మెంట్లో కూర్చుంటే అసలు మేము కూర్చున్నది ఫ్రంట్, ఆ అమ్మాయి ఎక్కడో వెనకాల కూర్చోవాలి, కానీ మధ్యలో వచ్చి ఆ అమ్మాయి మా స్థలాల్లోనే కూర్చొనింది. దీన్నే కార్యకారణ సంబంధము అనేసి అంటాం. ఇంకొకటి దీన్ని ఇంగ్లీష్లో బటర్ఫ్లై ఎఫెక్ట్ అని అంటాం. సో ఎక్కడో ఏదో జరగాలి అనేసి అంటే ఇక్కడ మనకి నిదర్శనాలు, ఇక్కడ మనకి కొన్ని సిమ్టమ్స్ కనిపిస్తాయి కదా. ఆ విధంగా వాళ్ళు పొద్దున్నే వెళ్ళి తిరుమల అంతా చూసుకొని దర్శనానికని 4:15కు వచ్చారు. మేము ట్రెక్కింగ్కి వెళ్ళాల్సిన వాళ్ళము క్యూలో కూర్చొని దర్శనానికి మేము ఎప్పుడు ప్రిఫర్ చేయమన్నమాట. సో అక్కడ ట్రెక్కింగ్కి వెళ్తాము, మెడిటేషన్ చేసేస్తాము, తిరిగి మేము ఇంటికి వచ్చేస్తామన్నమాట. సో అలా ప్రిఫర్ చేయని వాళ్ళము మేము దర్శనానికి వెళ్ళడము, ఆడ కూర్చోవడము. సరే, అంటే ఈ విధంగా మనకి ఆత్మబంధం అనేది ఎక్కడ ఏర్పడుతుంది అనేసి అంటే వాళ్ళు ఎక్కడ నుంచినో వచ్చారు, మేము ఎక్కడ నుంచినో వచ్చాము. సో చివరికి అక్కడ కలిసి తను నన్ను క్వశ్చన్స్ అడగడము, నేను సమాధానాలు చెప్పడం అనేది జరిగిందనమాట. ఇప్పుడు దీని తర్వాత ఆమె అప్పటికేనే అనిపించింది ఆ అమ్మాయికి, మేడం నేను మిమ్మల్ని ఒక గురువుగా అనుకొని క్వశ్చన్స్ వేస్తాను అనేసి అని చెప్పి. అంటే ఒక గురు శిష్యుల సంబంధం అని అనుకుందాం, అక్కడ ఆ బంధం అనేది ఏర్పడడానికి కారణమయ్యింది. ఇక్కడ మనం తీసుకోవాల్సింది ఏమి అనేసి అంటే ఇద్దరు అపరిచిత వ్యక్తులు కూడాను ఒక బంధం లోపలికి ఏర్పడడానికి కానీ లేకపోతే ఒక బంధంగా ఉండడానికి కానీ కారణం ఏమి అనేసి అంటే వాళ్ళ ఆత్మ యొక్క పరిణితి కోసమనే ఆ అట్రాక్షన్ అనేది, ఆ సందర్భాలు అనేటివి మనకి జరుపబడతాయి అన్నమాట. ఇదే విధంగా మనము చాలా అంటే చాలా భౌతిక ప్రపంచంలో కూడాను ఒక భార్యాభర్త కానీ లేకపోతే ఏ బంధమైనా కూడాను మనం అనుకుంటూ ఉంటాం, ఏందబ్బా నేను ఇంత మంచిదాన్ని నన్ను టార్చర్ పెట్టే మొగుడు వచ్చాడు అనుకుంటాం. భర్త అనుకుంటూ ఉంటాడు, నేను ఇంత మంచిగా తల్లిదండ్రికి సేవ చేస్తున్నా, అన్నీ చూసుకుంటున్నా, నా భార్య గయ్యాలిగా వచ్చింది అనేసి అని చెప్పి. కానీ భార్య కానీ భర్త కానీ వాళ్ళ ఎదుగుదల కోసమనే బాగా గుర్తుపెట్టుకోండి. వాళ్ళ ఆత్మ ఎదుగుదల కోసమే మనం ఇలాంటి బంధాలని, బంధుత్వాల్ని భూమి మీదకి మనం తెచ్చుకుంటామన్నమాట. అదేవిధంగా మనకి ప్రతి ఒక్కరూ కూడాను ఈ బంధాలన్నీ కూడాను ఆత్మ బంధాలుగా అంతే అన్నమాట. బంధుత్వం అంతవరకే అన్నమాట. మనం దానిని కొనసాగిస్తూ ఉంటే అది బంధుత్వం అవుతుంది, అక్కడి వరకే ఉంటే అది బంధం అవుతుంది. ఆ బంధంలో లేకన్నా ఉంటే మనం ఎటువంటి వాటిల్లో కూడా చిక్కుకోమన్నమాట. అందుకనే బంధాల గురించి చెప్పినప్పుడు నేను గురు శిష్యుల సంబంధం కూడాను, బంధము కూడాను మనము ముందరకు వెళ్ళడానికి అడ్డే అనమాట. కాబట్టినే మీరు ప్రతి ఒక్క పనిని కానీ, ప్రతి ఒక్క బంధాన్ని కానీ కర్తవ్యంగా, బాధ్యతగా మీరు చేయవలసినటువంటి పనిగా నిర్వర్తించుకుంటూ పోండి. చేయవలసినటువంటి పనిగా కాదు, నిర్వర్తించవలసినటువంటి. అంటే ఇది క్యారెక్టర్, ఈ క్యారెక్టర్ తగినటువంటి పాత్రని నేను పోషిస్తున్నాను అంతే అనమాట. సో మనము నిష్కామ కర్మ వరకు వెళ్ళాలి అనేసి అంటే ఫస్ట్ కర్తవ్యము, బాధ్యత, తర్వాత మనం లేకపోతే నిర్వికల్ప అనకూడదు కానీ నిష్కామ కర్మ వరకు మనము వెళ్ళగలగాలి అన్నమాట. సో అలా వెళ్ళగలిగినప్పుడు ఏ బంధాలలోనూ, ఏ బంధుత్వంలోనూ మనము చిక్కుకోము. సో ఇలా SOULRELATIVES అంతా కూడాను వీళ్ళు కేవలం వాళ్ళ ఆత్మకి ఎదుగుదలకు కావలసినటువంటి సమాచారం కోసం మాత్రమే మనము, లేకపోతే మనం ఎదగడానికి కావాల్సినటువంటి విషయాలను తెలుసుకోవడానికి మాత్రమే మనము SOULRELATIVESని మనం మెయింటైన్ చేస్తామన్నమాట. అది భౌతిక ప్రపంచంలో మనం బంధాలని అని అంటాము. అదే ఆత్మ ప్రపంచంలోకి, స్పిరిచువాలిటీలోకి వచ్చేటప్పటికి అంతా వాళ్ళు SOULRELATIVES అన్నమాట. ఇక్కడంతా కూడాను తెలిసి కానీ తెలియక కానీ వాళ్ళ ఆత్మ ఎదుగుదలకు మాత్రమే జస్ట్ కొంతవరకు, కొంత సమయం వరకు మాత్రమే ఆ బంధాలు అనేటివి ఉంటాయన్నమాట. ఇది సోల్ రిలేటివ్ లేదా సోల్ రిలేషన్స్ యొక్క నిర్వచనం అన్నమాట. వీటిని ఒక్కొక్క ఎపిసోడ్గా నేను చెప్తాను, బాగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు. ఎందుకు అనేసి అంటే మనం ట్విన్ సోల్స్లో కానీ, ట్విన్ ఫ్లేమ్స్లో కానీ, సోల్ మేట్స్లో కానీ కూడాను ఇంచుమించు ఇటువంటి పదాలనే మనము వాడుతూ ఉంటాం. కానీ ఇక్కడ ఎగ్జాంపుల్స్తో నేను చెప్పి దానిని మీకు నిర్వచించడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. సో SOULRELATIVES అంటే మనకు అప్పటికి వరకు మాత్రమే ఎదగడానికి కావలసినటువంటి, లేకపోతే అప్పటి వరకు మాత్రమే ఏర్పడిన బంధముతో మనం ఎదగడానికి కావలసినటువంటి శక్తిని పొందబడతాం అప్పటి వరకు మాత్రమే. అంటే దాని తర్వాత మన టర్న్ ఎలా ఉంటుంది, you turn, left turn, back turn అనేది మళ్ళీ. సో మన ఎదుగుదల అనేది మాత్రమే ఉంటుందన్నమాట. జీవితంలో మనకి టర్న్స్ అనేటివి, మలుపులు అనేటువంటివి ఈ సోల్ రిలేషన్స్లో మనకి జరుగుతాయి అన్నమాట. సో కాబట్టి ఇది కంప్లీట్గా సోల్ రిలేషన్ యొక్క అర్థము లేదా నిర్వచనము అన్నమాట. సో తర్వాతి భాగంలో మరో టాపిక్ ఎత్తుకుందాం. అప్పటి వరకు కృతజ్ఞతలు ఫ్రెండ్స్. Thank you.